Sitarampuram పంచాయతీలోని రాజు కాలనీలో వినాయక చవితి ఉత్సవాలు పురస్కరించుకుని 7వ రోజున గణనాథుడు గంగమ్మ వడికి బయలుదేరాడు. మంగళవారం నాడు పూజ కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమాలు ముగించుకుని తర్వాత ఉట్టి మహోత్సవం కార్యక్రమం తర్వాత లడ్డు వేలంపాట కార్యక్రమం జరిగింది. వేలంపాటలో మొదటి లడ్డును 21,000 రూపాయలకు బాలగిరి అఖిల్ కుమార్ మరియు కలశంను సాకే వీరకుమార్ నవీన్ దంపతులు పాడుకున్నారు. ఆ తర్వాత గణనాథుని ట్రాక్టర్ పై ఉంచి ప్రత్యేక అలంకరణ చేసి రాజు కాలనీ నుంచి బస్టాండ్ సెంటర్ వరకు అంగరంగ వైభవంగా డీజే సౌండ్ల మధ్య, డప్పు వాయిద్యాల మధ్య టపాకాయలు పేలుస్తూ నృత్యాలతో కోలాటాలతో బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ ఆ ప్రాంతమంతా మారుమ్రోగిపోయింది. గణనాథుడిని చూసేందుకు గ్రామ ప్రజలంతా బారులు తీరి గణనాథుడికి టెంకాయలు సమర్పించారు.
10 కేజీల లడ్డు, మొదటి లడ్డు
15,000.
11,000. మోడంపూడి రంగరాజు 15,000. మోడంపూడి రంగరాజు 15,000. మోడంపూడి రంగరాజు 15,000. దగ్గర మొదటి లడ్డు 16,000. చెరువుపల్లి వెంకట సుబ్బరాజు. పాలగిరి అఖిల్ కుమార్ రాజు 18,000. 10 కేజీల లడ్డు, దేవుని మొదటి లడ్డు పాలగిరి అఖిల్ కుమార్ రాజు 18,000. ఒకటో.
నాయకుడు ఉంటే చాలు.